మెగాస్టార్ చిరంజీవి నూట యాభై ఏడవ చిత్రం శరవేగంగా రూపుదిద్దుకుంటుంది. దర్శకుడు అనిల్ రావిపూడి ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తుండగా రెండో షెడ్యూల్ షూటింగ్ ముస్సోరీలో జరుగుతోంది. మరి చిరంజీవి నయనతారతో కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి ఈ చిత్రం రిలీజ్ కానుంది.
మెగాస్టార్ చిరంజీవి కెరీర్లో నూట యాభై ఏడవ చిత్రం హై వోల్టేజ్ యాక్షన్ డ్రామాగా రూపొందుతోంది. దర్శకుడు అనిల్ రావిపూడి ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టును శరవేగంగా ముందుకు తీసుకెళ్తున్నారు. మొదటి షెడ్యూల్ విజయవంతంగా పూర్తయిన ఈ సినిమా ఇప్పుడు ముస్సూరి లొకేషన్లో రెండో షెడ్యూల్ను ప్రారంభించింది. చిరంజీవి, నయనతారతో పాటు ఇతర కీలక నటీనటులు ఈ షెడ్యూల్లో పాల్గొంటున్నారు. పలు యాక్షన్ సన్నివేశాలు, భావోద్వేగ సీన్స్ ను ఇక్కడ చిత్రీకరిస్తున్నారు. భీమ్స్ సిసిరోలియో సంగీతం ఈ చిత్రానికి ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. సైన్స్ స్క్రీన్ బ్యానర్పై సాహు గారపాటి, సుస్మిత కొణిదెల ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి సందర్భంగా ఈ చిత్రాన్ని గ్రాండ్గా రిలీజ్ చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. మెగాస్టార్ అభిమానులకు ఈ సినిమా పండగ కానుక కాబోతుంది.
Pan India super star Prabhas నటిస్తున్న the Raja Saab cinema కోసం అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. హర్రర్ కామెడీగా రూపొందుతున్న ఈ చిత్రం టీజర్ జూన్ పదహారున విడుదల కానుంది. దర్శకుడు మారుతి థమన్ ఈ టీజర్ను సిద్ధం చేస్తున్నారు.
ప్రభాస్ అభిమానులకు good news. The Raja Saab cinema నుంచి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న టీజర్ జూన్ పదహారున రిలీజ్ కానుంది. దర్శకుడు మారుతి రూపొందిస్తున్న ఈ హర్రర్ కామెడీ చిత్రం సంచలనం సృష్టించేందుకు సిద్ధమవుతోంది. ప్రస్తుతం టీజర్ మిక్సింగ్ వర్క్ లో బిజీగా ఉన్న మారుతి సంగీత దర్శకుడు తమన్ ఫన్ మోడ్ లో ఎంజాయ్ చేస్తూ పనిచేస్తున్నారు. రాజాసాబ్ హీట్ మోడ్ త్వరలో వస్తుంది. ఇప్పటికైతే ఫన్ మోడ్ ఆన్ అంటూ మారుతి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ చిత్రంలో మాలవికా మోహనన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. టీజీ విశ్వప్రసాద్ నిర్మాణంలో పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై ఈ మూవీ రూపొందుతోంది. ప్రభాస్ డ్యూయల్ రోల్లో కనిపించనున్న ఈ సినిమా పాన్ ఇండియా రిలీజ్ కు సిద్ధమవుతోంది.
Tollywood man of masses junior N T R Trivikram Srinivas తో కలిసి మైథలాజికల్ సినిమా చేయబోతున్నాడు. కుమారస్వామి కథ ఆధారంగా రూపొందే ఈ చిత్రం సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తోంది. నాగవంశీ క్లూ ఇవ్వడంతో అభిమానులు ఆసక్తితో ఎదురుచూస్తున్నారు.
జూనియర్ ఎన్టీఆర్ బిజీ షెడ్యూల్లో మరో భారీ ప్రాజెక్టు చేరింది. బాలీవుడ్ డెబ్యూ వార్ టూతో పాటు ప్రశాంత్ నీల్, నెల్సన్ లాంటి దర్శకులతో ఇప్పుడు సినిమాలు లైనప్ లో ఉంచిన తారక్ ఇప్పుడు మాటల మాంత్రికుడు త్రివిక్రమ్తో కలిసి కొత్త సినిమాకు సిద్ధమవుతున్నాడు. కుమారస్వామి కథ ఆధారంగా ఈ మైథలాజికల్ చిత్రం రూపొందనుందని నిర్మాత నాగవంశీ సోషల్ మీడియా వేదికగా సూచన ఇవ్వడంతో ఇండస్ట్రీలో చర్చలు ఊపందుకున్నాయి. వినాయకుడితో ప్రదక్షిణ పోటీ, శివపార్వతుల చుట్టూ తిరిగి గెలిచిన సంఘటనలతో పాటు కుమారస్వామి జీవితంలోని అనేక కోణాలను త్రివిక్రమ్ పవర్ఫుల్ గా ఆవిష్కరించనున్నాడని అంటున్నారు. ఈ కాంబో ప్రాజెక్టుపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. Trivikram mark screen play, N T R నటనతో ఈ సినిమా tollywood లో సరికొత్త ఒరవడిని సృష్టించనుందని టాక్.
చిమ్మటి చీకటి కమ్మటి సంగటి ఎర్రగా.